స్క్రీన్ మీద ఒక ఇద్దరు కనపడుతున్నారు ఇక్కడ, సబితా ఇంద్రారెడ్డి, రేవంత్ రెడ్డి. ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎన్నో ఏండ్లు కొనసాగారు వీళ్ళిద్దరు. మరి ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో చర్చలు జరుగుతూ ఉన్నాయి, బడ్జెట్ మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి, పార్టీల మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి, వ్యక్తిగతమైనటువంటి చర్చలు జరుగుతూ ఉంటే ఇవాళ ఇద్దరికి వారు పడ్డది. మామూలు వారు కాదు, అక్క మామూలుది కాదు సబిత అక్క, నమ్మొద్దు దయచేసి కేటీఆర్, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అక్కతోటి అని చెప్పి డైరెక్ట్గా చెప్తున్నాడు అసెంబ్లీలో. మరి ఎందుకు నన్నే టార్గెట్ చేసినావు, నీకు నేనేం చేసినా అని చెప్పేసి అని సబితా ఇంద్రారెడ్డి గారు మళ్ళీ రివర్స్ కౌంటర్ ఇస్తే, అక్క 10 ఏండ్లు కాంగ్రెస్ పార్టీలో కొనసాగింది, 2 సార్లు మంత్రి పదవులు చేసినది. ఇక మల్కాజ్గిరికి ఎంపీ అభ్యర్థులను ఎన్నికలు చేయాలి, ఎన్నికలు చేస్తాడు తమ్ముడా నేనున్నా, ఏం కాదు నువ్వు నిలబడని చెప్పింది. నేను నిలబడ్డాక వెంటనే నీ నామినేషన్ వేసుడితోటే కేసీఆర్ ప్రలోభ పెట్టేటటువంటి ఆశలకి ప్రలోగ్గి మళ్ళీ మంత్రి పదవి కావాలి కాబట్టి ఆడికి పోయి మంత్రి పదవి తీసుకున్నది అక్క, నన్ను మోసం చేసిందని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తా ఉంటే, ఇక అక్క అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఏడుస్తూ ఉంది పాపం. టార్గెట్ చేసిండు నన్ను ముఖ్యమంత్రి, వ్యక్తిగత దూషణలు చేస్తూ ఉన్నాడు, లేనిపోయిన నిందలు చేస్తూ ఉన్నాడు అని చెప్పి మరి అక్క ఇలా బయటకు వచ్చి ఏడ్చుకుంటూ మాట్లాడుతుంది. ఏడ్చింది ఆల్రెడీ, ఏడ్చుకుంటూ మాట్లాడుతూ ఉంటే అక్కతోటి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలా, రాబోయేటటువంటి కాలంలో కూడా మరి కేటీఆర్ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అక్కతోటి నన్ను భారీగా మోసం చేసి మీ పార్టీలోకి వచ్చింది అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తా ఉంటే, మరి ఇక ఇవాళ వీళ్ళిద్దరి మధ్యలో ఘాటు వ్యాఖ్యలు చేసుకుంటా మరి ఒక ఫైర్ని ఇలా సృష్టించారు. నిన్ననేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, యువతల పక్క జగదీష్ రెడ్డి, ఇంకా రోజుకొక ఇద్దరు గట్టిగా వేసుకుంటా ఉన్నారు. ఇక ఈరోజు మాత్రానికి ముఖ్యమంత్రి ఈడ యువతల పార్టీ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మధ్యన మాత్రానికి బీభత్సమైనటువంటి ఫైర్ జరిగిందనేది కూడా అసెంబ్లీలో మనం చూస్తూ ఉన్నాం.